హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనము కట్ల వేస్తున్నాం చేపల చెరువులో ఫ్రెండ్స్. కట్ల నెంబర్ అయితే తగ్గింది ఫ్రెండ్స్, అందుకని ఈరోజు మనం కట్ల అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. చిన్న ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. మీరు మంచిగా మాకు లైక్లు అయ్యేస్తే మంచి మంచి వీడియోతో మీ ముందుకు అయితే వస్తాం ఫ్రెండ్స్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోతో మీ ముందుకు అయితే వస్తాం ఫ్రెండ్స్. అట్లా అయితే నెంబర్ తగ్గింది, అందుకని కొంత అట్లా తీసుకొచ్చి అయితే చెరువులో వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలతో మీ ముందుకు అయితే వస్తాం ఫ్రెండ్స్. కొన్ని చేపలు అయితే చనిపోయినాయి, అవి అయితే మన చిన్నగారు పక్కెట్టేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు అయితే వస్తాం ఫ్రెండ్స్. మంచి మంచి వీడియో తీయడానికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవా ఇవైతే పట్టుకొని మన చిన్నగారు చూపిస్తున్నారు ఏ సైజు ఉన్నాయి అన్నది. చూడండి ఫ్రెండ్స్, మీ దగ్గరికి అయితే పెట్టి చూపిస్తున్నారు చిన్నగారు. చూడండి ఫ్రెండ్స్.